Akashavani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది సాయి శిష్లా. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కీలక వడ్డీ రేట్లను యథాతథంగా కొనసాగిస్తున్నట్లు భారతీయ reserve bank R B I governor Shaktikanta Das వెల్లడించారు. రాష్ట్ర నూతన ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా నీరబ్ కుమార్ ప్రసాద్ ఈరోజు బాధ్యతలు స్వీకరించారు. ప్రజల ప్రయోజనాలకు అనుగుణంగా పార్లమెంటు సభ్యులు పనిచేయాలని తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు సూచించారు. లోక్సభ ఎన్నికలు ముగిసినందున అమల్లో ఉన్న ఎన్నికల ప్రవర్తనా నియమావళి నిలుపుదల చేస్తున్నట్లు కేంద్ర ఎన్నికల సంఘం ప్రకటించింది. రాష్ట్రంలో రానున్న రెండు రోజుల పాటు మోస్తరు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశముందని అమరావతి వాతావరణ కేంద్రం వెల్లడించింది. వార్తల వివరాలు. కీలక వడ్డీ రేట్లను యథాతథంగా కొనసాగిస్తున్నట్లు భారతీయ reserve bank R B I governor Shaktikanta Das వెల్లడించారు. ముంబైలో ఈరోజు ద్వైమాసిక ద్రవ్యపరపతి కమిటీ విధాన సమీక్షా నిర్ణయాలను వెల్లడించారు. రెపో రేటును ఆరు పాయింట్ ఐదు శాతం వద్ద స్థిరంగా కొనసాగిస్తున్నట్లు తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో వృద్ధి రేటు ఏడు పాయింట్ ఐదు శాతంగా అంచనా వేస్తున్నట్లు తెలిపారు. ద్రవ్యోల్బణాన్ని నాలుగు శాతం దిగువకు తీసుకురావడానికి ఆర్బీఐ కట్టుబడి ఉందని తెలిపారు. ద్రవ్యోల్బణం వృద్ధి మధ్య సమతుల్యత అనుకూలంగా ఉందని వివరిస్తూ,
According to our projections, the second quarter of two thousand twenty-four twenty-five is likely to see some correction in headline inflation. But this is likely to be one-off on account of favorable base effects and may reverse in the third quarter. If you look at the projections we have given, uh, then it becomes very clear that in the second quarter, headline inflation is likely to come down to about three point eight percent, and thereafter again it goes up. And we have given the numbers in the statement and I have already read it out earlier.
Velagapudi సచివాలయంలో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా నీరబ్ కుమార్ ప్రసాద్ బాధ్యతలు స్వీకరించారు. కాగా ఇప్పటి వరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా పనిచేసిన కెఎస్ జవహర్ రెడ్డిని బదిలీ చేయగా ఆయన స్థానంలో నీరబ్ కుమార్ ప్రసాద్ను నియమిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. రాష్ట్ర నూతన ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు చేపట్టిన నీరబ్ కుమార్ ప్రసాద్ పంతొమ్మిది వందల ఎనభై ఏడు బ్యాచ్కి చెందిన ఐఏఎస్ అధికారి. రాష్ట్ర ప్రజల ప్రయోజనాలకు అనుగుణంగా నూతనంగా ఎన్నికైన పార్లమెంటు సభ్యులు పనిచేయాలని తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు సూచించారు. నిన్న ఉండవల్లిలో నూతన ఎంపీలతో టీడీపీ పార్లమెంటరీ పార్టీ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ ప్రజలు ఇచ్చిన అధికారాన్ని బాధ్యతగా నిర్వహించాలని సూచించారు. తమ నియోజకవర్గాల్లో ఉన్న ప్రధాన సమస్యలను పరిశీలించి వాటి పరిష్కారానికి కృషి చేయాలని తెలిపారు. లోక్సభ ఎన్నికల ఫలితాలు వెలువడిన నేపథ్యంలో మార్చి పదహారవ తేదీ నుండి అమల్లో ఉన్న ఎన్నికల ప్రవర్తనా నియమావళి గత సాయంత్రంతో ముగిసిందని కేంద్ర ఎన్నికల సంఘం ప్రకటించింది. కాగా పట్టభద్రులు, ఉపాధ్యాయుల నియోజకవర్గాల నుండి శాసనమండలికి ద్వైవార్షిక ఉప ఎన్నికల కారణంగా కర్ణాటక, మహారాష్ట్ర, తెలంగాణలోని పట్టభద్రుల, ఉపాధ్యాయుల నియోజకవర్గాల్లో ఎన్నికల ప్రవర్తనా నియమావళి ఇప్పటికీ అమలులో ఉంటుందని కేంద్ర ఎన్నికల సంఘం ఒక ప్రకటనలో తెలిపింది.
లోక్సభ ఎన్నికల్లో గెలుపొందిన అభ్యర్థుల వివరాలను కేంద్ర ఎన్నికల సంఘం ప్రధాన కమిషనర్ రాజీవ్ కుమార్, ఎన్నికల కమిషనర్లు సుఖ్బీర్ సింగ్ సంధు, జ్ఞానేష్ కుమార్ నిన్న రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు సమర్పించారు. పద్దెనిమిదో లోక్సభ ఏర్పాటులో భాగంగా రాష్ట్రపతి భవన్లో నూతన సభ్యుల జాబితాను అందజేశారు. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య ప్రక్రియను విజయవంతంగా పూర్తి చేశారంటూ ఎన్నికల కమిషనర్లను రాష్ట్రపతి అభినందించారు. స్వేచ్ఛగా, నిజాయితీగా ఎన్నికల్ని నిర్వహించిన సిబ్బందిని, పోలీసులు సహా కేంద్ర రాష్ట్ర భద్రతా బలగాలు అవిశ్రాంతంగా అందించిన సేవల్ని యావత్ దేశం తరపున రాష్ట్రపతి అభినందించారని ఎన్నికల సంఘం ఒక ప్రకటనలో తెలిపింది. ఆంధ్రప్రదేశ్లో ఉపాధ్యాయుల బదిలీలపై ఎన్నికల నియమావళికి ముందు ఇచ్చిన ఉత్తర్వులను నిలిపివేస్తున్నట్లు పాఠశాల విద్యాశాఖ వెల్లడించింది. ఎటువంటి ఉపాధ్యాయుల బదిలీలు చేపట్టవద్దని జిల్లా విద్యాశాఖ అధికారులను ఆదేశిస్తూ ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ కమిషనర్ ఎస్ సురేష్ కుమార్ ఉత్తర్వులు జారీ చేశారు. ఎన్నికలకు ముందు మొత్తం పద్దెనిమిది వందల మంది టీచర్లను బదిలీ చేయాలని గత ప్రభుత్వం ఉత్తర్వులు ఇవ్వగా బదిలీలపై ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో తాజాగా ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీని ఎన్డీఏ పక్షనేతగా ఎన్నుకునేందుకు ఆ కూటమి తరపున గెలిచిన పార్లమెంటు సభ్యులు ఢిల్లీలోని పాత పార్లమెంటు భవనం సెంట్రల్ హాల్లో ఈరోజు సమావేశమయ్యారు. ఈ సమావేశానికి కేంద్ర మంత్రులు అమిత్ షా, రాజ్నాథ్ సింగ్లతో పాటు రాష్ట్రం నుండి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు, జనసేన పార్టీ అధ్యక్షులు కె పవన్ కళ్యాణ్తో పాటు ఎన్డీఏ ఇతర ముఖ్య నాయకులు హాజరయ్యారు. ఢిల్లీలో జరుగుతున్న ఈ సమావేశంలో ఎన్డీఏ పక్షనేతగా నరేంద్ర మోదీని సమర్థిస్తూ పార్లమెంటు సభ్యులు ఏకగ్రీవ తీర్మానంతో అధికారికంగా ఎన్నుకోనున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. విశ్వసనీయతే వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ పునర్వైభవానికి పునాదిగా నిలుస్తుందని ఆ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నారు. వైసీపీ నుండి గెలుపొందిన శాసనసభ్యులు, పార్లమెంటు సభ్యులతో నిన్న తాడేపల్లిలోని క్యాంపు కార్యాలయంలో జగన్మోహన్ రెడ్డి సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ఐదేళ్ల పరిపాలనను రాబోయే పాలనతో ప్రజలు బేరీజు వేసుకుంటారని పేర్కొన్నారు. ఇంతటి పోటీలోనూ వైసీపీకి నలభై శాతం ఓట్లు లభించాయన్నారు. వైసీపీ ప్రభుత్వ పాలనలో సంక్షేమానికి పెద్దపీట వేయడంతో ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపడ్డాయని తెలిపారు. బ్రిటిష్ కాలం నాటి నేర న్యాయ వ్యవస్థ స్థానంలో నూతనంగా రూపొందించిన మూడు నేర చట్టాలు ఈ ఏడాది జూలై ఒకటో తేదీ నుండి అమలులోకి రానున్నాయి. ఇప్పటివరకు అమల్లో ఉన్న భారతీయ శిక్షాస్మృతి, నేర శిక్షాస్మృతి, భారత సాక్ష్యాధార చట్టం పద్దెనిమిది వందల డెబ్బై రెండు స్థానంలో భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరికత సురక్షా సంహిత, భారతీయ సాక్ష్య అధినియంను చట్టాలను వర్తింపజేయనున్నారు. ఈ క్రమంలో కొత్త నేర చట్టాలు ప్రజలకు ఎంతగానో ఉపయోగపడతాయని తిరుపతికి చెందిన న్యాయవాదులు ఉమా గోపాల్ ఆకాశవాణికి వివరిస్తూ,
బ్రిటిష్ వలస పాలన చట్టాలని ప్రక్షాళనలో భాగంగా కేంద్ర ప్రభుత్వం కొత్త చట్టాలను తీసుకురావడం జరిగింది. భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్ష సంహిత చట్టాలను తీసుకురావడం జరిగింది. ఈ చట్టాలు రేపు జూలై ఒకటి నుండి అమల్లోకి వస్తాయి.
ఈ చట్టాలని బ్రిటిష్ వారు వాళ్ళ యొక్క ఉనికి కోసం, వాళ్ళ మనుగడ కోసం ప్రవేశపెట్టారు. భారతీయ శిక్షా స్మృతి దాన్ని కూడా ఎన్డీఏ గవర్నమెంట్ మార్పుకి గురి చేసినది. మారుతున్న కాలంలో, మారుతున్న ప్రజా భావాల్లో, వారి యొక్క అలవాట్లలో, అదేవిధంగా జనాభా పెరిగింది. కొత్తగా వచ్చిన చట్టం భారతీయ ప్రజలకి ఉపయోగపడితే ఆనందదాయకం.
రాష్ట్రంలోని కృష్ణా జిల్లా పెనమలూరుకు చెందిన యువరైతు ఎన్ రఘువీర్కు భారతీయ వ్యవసాయ పరిశోధనా సంస్థ ఐఏఆర్ఐ వినూత్న రైతు అవార్డు రెండు వేల ఇరవై నాలుగును అందజేసింది. ఢిల్లీలో నిన్న జరిగిన జాతీయ కృషి విజ్ఞాన కేంద్రాల మేళాలో I R A I director doctor A K Singh ఈ అవార్డును రఘువీర్కు ప్రదానం చేశారు. ప్రతిష్టాత్మకమైన ఈ అవార్డును ఆంధ్రప్రదేశ్ నుంచి అందుకున్న ఆదర్శ రైతుగా రఘువీర్ నిలిచారు. అంతరించిపోతున్న పురాతన ధాన్యపు విత్తనాలను సంరక్షించి విత్తన నిధులను ఏర్పాటు చేసినందుకు గాను ఈ పురస్కారాన్ని అందజేసినట్లు అధికారులు తెలిపారు. వాతావరణం. రాష్ట్రంలోని ప్రస్తుత వాతావరణ పరిస్థితులను అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి డి శేషసాయి కొద్దిసేపటి క్రితం ఆకాశవాణి vijayawada కేంద్ర ప్రాంతీయ వార్తా విభాగానికి తెలియజేస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో ఈరోజు మరియు రేపు తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షం లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షం లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. రేపు తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షం లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. రాయలసీమలో ఈ రోజు తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షం లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది.
దేశంలో ఉష్ణోగ్రతలు, వేడిగాలులపై సంసిద్ధత, వేసవికాలంలో ఆసుపత్రులలో అగ్ని ప్రమాదాలను నివారించడానికి చేపట్టిన చర్యలపై రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలతో కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ సమీక్ష సమావేశం నిర్వహించింది. ఆరోగ్య సేవల directorate general doctor Atul Goyal అధ్యక్షతన నిన్న ఢిల్లీలో జరిగిన ఈ సమావేశంలో దేశవ్యాప్తంగా వివిధ ఆరోగ్య సంరక్షణ, వైద్య సౌకర్యాల కోసం అవలంబిస్తున్న విధానాలు, అగ్ని, విద్యుత్ వంటి వాటిపై తీసుకుంటున్న భద్రతా చర్యల గురించి చర్చించారు. ఈ సమావేశంలో అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల ఉన్నత స్థాయి అధికారులు ఆయా రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో వేడిగాలులపై నిరంతరం పర్యవేక్షిస్తున్నారని అధికార వర్గాలు తెలిపాయి. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. కీలక వడ్డీ రేట్లను యథాతథంగా కొనసాగిస్తున్నట్లు భారతీయ reserve bank R B I governor Shaktikanta Das వెల్లడించారు. రాష్ట్ర నూతన ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా నీరబ్ కుమార్ ప్రసాద్ ఈరోజు బాధ్యతలు స్వీకరించారు. ప్రజల ప్రయోజనాలకు అనుగుణంగా పార్లమెంటు సభ్యులు పనిచేయాలని తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు సూచించారు. లోక్సభ ఎన్నికలు ముగిసినందున అమల్లో ఉన్న ఎన్నికల ప్రవర్తనా నియమావళి నిలుపుదల చేస్తున్నట్లు కేంద్ర ఎన్నికల సంఘం ప్రకటించింది. రాష్ట్రంలో రానున్న రెండు రోజుల పాటు మోస్తరు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశముందని అమరావతి వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.